గడ్డి, గోధుమ గడ్డి ఉంది కదా, వాటి నుంచి ఎథనాల్ తయారు చేస్తారనమాట. సో ఇప్పుడు మనకి సొల్యూషన్ దొరికింది కదా. లక్షల కోట్లు వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లే, ఆధారపడాల్సిన అవసరం లే, వాళ్ళు చెప్పిన డిమాండ్స్ మనం ఫాలో కావాల్సిన అవసరం లేదు, you know ఆంక్షలు పెట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. మనకు కావాల్సిన ఎనర్జీ మనమే తయారు చేసుకుంటున్నాం అనమాట. పైగా ఉద్యోగాలు పెరుగుతున్నాయి, ఇన్కమ్ పెరుగుతుంది కదా, సో పొల్యూషన్ తగ్గుతుంది. అది ఒక రీజను, మెయిన్ రీజన్ ఇది. సో ఇప్పుడు ఇప్పుడు మన చాలామంది వెహికల్స్ ఉన్న వాళ్ళ డౌట్ ఏంటంటే, ఈ ఎథనాల్ వాడడం వల్ల మా కార్లో, బైక్స్లో, వాటెవర్ వెహికల్స్లో మైలేజ్ తగ్గుతుంది, పార్ట్స్ ఏమన్నా ఫెయిల్ అవుతాయా అనేసి డౌట్ ఉంది. అది మన వాళ్ళు టెస్ట్ చేసి కూడా చెప్పారనమాట. అది మార్జినల్ ఉంటుంది మైలేజ్ డ్రాప్ కూడా కొద్దిగానే అనేసి. సో కొద్దిగా కాంప్రమైజ్ కావాలి, మనం ఏం చేయలేము. ఇప్పుడు దేశానికి మంచి జరుగుతుంది, మనకే మంచి జరుగుతుంది, ప్రకృతికి మంచి జరుగుతుంది అన్నప్పుడు మనం కాంప్రమైజ్ కావాలి కదా కొన్నింట్లో. సో అదనమాట ఇది. సో కొద్దిగా ఇప్పుడు మారుతి సుజుకి వాళ్ళు కూడా పాత కార్లకి కిట్ కిట్ ఇస్తామని చెప్తున్నారు అనమాట. సో అవి కొన్ని మార్చుకుంటే రబ్బర్ పార్ట్స్ అవి, సో మీ కారులో ఏం ప్రాబ్లం ఉండదు, సో don't worry అని చెప్పారు వాళ్ళు. సో అలాగే వేరే కంపెనీ వాళ్ళు కూడా ఏమీ ఇంపాక్ట్ పడదు, don't don't worry, కొద్దిగా మార్జినల్గా మైలేజ్ డ్రాప్ ఉంటుంది అని చెప్పారు. That is fine. So ఇంకా వచ్చి ఇప్పుడు వచ్చే కొత్త కార్లు ఈ ట్వంటీ కంపాటబుల్ ఉన్నాయన్నమాట, ఈ ట్వంటీ హ్యాపీగా వాడచ్చు. మేబీ ఇంకా ఫ్యూచర్లో వచ్చే కార్లు E thirty, E fifty, E eighty five, E hundred కూడా రావచ్చు. అది వస్తే మంచిదే ఇంకా నాకు తెలిసి. సో ఇదే కదా రీజను, మనం లక్షల కోట్లు వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరంలా. ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్తున్నాయి? మన రైతు సోదరులకే వెళ్తున్నాయి అన్నమాట. ఇప్పట్లాగా మన డబ్బంతా తీసుకెళ్ళి ఫారినర్స్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మన రైతు సోదరులకే వెళ్తుంది, అది మంచిదే. అంతేకాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది. అంతేకాకుండా మన గవర్నమెంట్ ఇంకా పుష్ చేసేది ఏంటంటే, ఈ ethanol, you know biomass, biogas, you know bio ethanol ఇవన్నీ ట్రాక్టర్స్లో, you know లారీల్లో, ట్రక్కుల్లో అన్నింటిలో కూడా వాడడానికి ఎంకరేజ్ చేస్తున్నారు. సో ప్రతి చోట ఎక్కడైతే పెట్రోల్ డీజిల్ ఉందో అక్కడంతా వాడండి you know అని ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. అంతేకాకుండా సైమల్టేనియస్లీ బయోగ్యాస్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. బయోగ్యాస్ కూడా చాలా మంచిది. సో మళ్ళీ బయట డిపెండ్ అయ్యాల్సిన అవసరం లేదు. సో మనకు కావాల్సిన ఎనర్జీ మనమే తయారు చేసుకుంటున్నాం అనమాట. ఇది రీజన్ ఎథనాల్ పుష్ చేయడానికి రీజన్ ఇది. ఎందుకు ఎథనాల్ తెచ్చారనే దానికి మెయిన్ ముఖ్య కారణం ఇది అనమాట. మన కోసమే చేసాం ఇది, you know మన కోసమే, మీకోసమే, అందరి కోసం. సో దీన్ని చాలామంది తెలియకుండా నెగిటివ్గా అనుకుంటున్నారు. నెగిటివ్ కాదు ఇది. మన ప్రభుత్వం ఏదన్నా మంచి చేసినప్పుడు తప్పకుండా మనం సపోర్ట్ చేయాలి. You know when వెన్నంటే ఉండాలి. అన్నింటికీ నెగిటివ్గా you know తీసుకో.